ప్రియులారా, బాగున్నారా? ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి, రెండవ తెసలోనికయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము. రెండవ తెసలోనికయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును. ప్రియులారా, అపొస్తలుడైనటువంటి పౌలు గారు రెండవ తెసలోనికా పత్రికలో, అనగా తెసలోనికా సంఘములో ఉన్నటువంటి ప్రజలకు ఏమని రాస్తూ ఉన్నాడంటే, ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును. ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభువు. కాబట్టి ఆయన స్థిరపరిచే దేవుడు. రెండవది దుష్టత్వము నుండి కాపాడువాడు. ప్రియులరా, లోకములో తన ప్రజలైనటువంటి వారిని స్థిరపరచాలని ఆయన కోరుతూ ఉన్నాడు. అందరూ స్థిరముగా ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన బిడలమైనటువంటి మనమందరము కూడా స్థిరపరచబడిన వారమై దేవుని కొరకు ఈ లోకంలో జీవించాలని ఆయన కోరుతూ ఉన్నాడు. అయితే మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఒక మాట ఉంది. ఏమిటంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరచును. దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే అంతము వరకు స్థిరముగా ఉండాలి. అంతము అంటే అంతము అంటే ప్రియులారా, దేవుని రాకడ కావచ్చు, లేకపోతే మన పోకడ కావచ్చు. కాబట్టి అంతము వరకు, మన జీవిత పర్యంతము వరకు మనము స్థిరముగా ఉండాల. ఏ విషయంలో? దేవుని విషయంలో, దేవుని విషయంలో, విశ్వాసము విషయంలో, మరి ప్రేమ విషయంలో, రక్షణ విషయంలో ప్రియులారా, మనమందరము కూడా స్థిరముగా ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. అయితే స్థిరముగా ఉండకుండా మరి మనలను అస్థిరమైనటువంటి స్థితిలోనికి తీసుకుని వెళ్ళటానికి ఒకళ్ళు ఉన్నారు. ఎవరు అంటే దుష్టుడు. దుష్టుడు. కాబట్టి అక్కడ ఏముందంట, దుష్టత్వము నుండి కాపాడును అన్న మాట. ప్రియులారా, మరి అక్కడ ఏమని రాయబడుతూ వచ్చింది కింద ఫుట్ నోట్లో? దుష్టుడు, దుష్టుని నుండి కాపాడును. కాబట్టి దేవుడు మనలను, యేసుక్రీస్తు ప్రభువారు మనలను స్థిరపరచి దుష్టుని నుండి కాపాడాలని కోరుతూ ఉన్నాడు. కాబట్టి మనము అంతవరకు స్థిరంగా ఉండాల. దుష్టుని యొక్క మరి వాని వలలో చిక్కుకొని పోయి మనము మనలో మనకున్నటువంటి స్థిరత్వాన్ని మనం పోగొట్టుకోకూడదు.
అనేటువంటిది యేసుక్రీస్తు ప్రభు యొక్క ఉద్దేశం. అయితే ప్రియులారా, మరి కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయము పదో వచనములో, కీర్తన గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదో వచనములో దావీదు ప్రార్థన చేస్తా దేవుని సన్నిధిలో ఇలా ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, కీర్తన గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదో వచనము, దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగచేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. కాబట్టి ప్రియులారా, దావీదు దేవుని సన్నిధిలో చేసే ప్రార్థన ఏమిటో తెలుసా? అయ్యా, నన్ను ఏమంటున్నాడు? నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు. ఎందుకు ఆయన స్థిరమైన మనసును కోరుతూ ఉన్నాడు? ప్రియులారా, దావీదంటే మనందరికీ తెలుసు. ఆయన చక్కగా మంచి పాటలు పాడేవాడు, మంచిగా పాటలు రాయగలిగినటువంటి వాడు, దేవుని యందు విశ్వాసముంచగలిగిన వాడు. అంతేకాదు, దేవుడంటే ఎంతగానో ప్రేమించేటువంటి వాడు, దేవుని యొక్క యుద్ధాలు చేసేవాడు. ఇంకా ఆయన గురించి చెప్పుకోవాలంటే దేవుని యొక్క హృదయానుసారుడు, దేవుని యొక్క చిత్తమును జరిగించేవాడు. ఇన్ని రకాల పేర్లు దావీదుకున్నాయి కదా. ప్రియులారా, దేవునితో అంత సత్సంబంధము కలిగి దేవునితో సహవాసము చేస్తూ జీవించాడు కదా. ఆయన దేవునిని ఎల్లప్పుడూ కూడా స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండేవాడు కదా. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? అయ్యా, నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నాలో నూతనంగా పుట్టించు, నూతనంగా పుట్టించు అంటే ప్రియులారా, మరి అంతకుముందు ఇటువంటి స్థిరమైనటువంటి మనస్సు ఉంది, ఇటువంటి స్థిరమైనటువంటి మనస్సు ఉంది. కానీ ఇప్పుడు అతను ఏమైపోయాడు? తన స్థిరత్వాన్ని పోగొట్టుకున్నాడు, స్థిరమైనటువంటి మనస్సును పోగొట్టుకున్నాడు. ప్రియులారా, దావీదు స్థిరత్వాన్ని పోగొట్టుకోవటానికి, స్థిరమైనటువంటి మనస్సును పోగొట్టుకోవటానికి కారణమేమిటి? ఆయన దావీదు బత్షెబతో తను పాపం చేస్తూ వచ్చాడు. ప్రియులారా, అపవాది దుష్టుడు, మరి దుష్టుని యొక్క బంధకాలలో చిక్కుకొని పోయాడు దావీదు. అంతకుముందు ఎంతగానో భక్తి కలిగినటువంటి జీవితం కలిగినటువంటి దావీదు దుష్టుని యొక్క బంధకాలలో చిక్కుకొని పోయి స్థిరత్వాన్ని పోగొట్టుకున్నాడు, స్థిరత్వాన్ని పోగొట్టుకున్నాడు. కాబట్టి స్థిరత్వాన్ని పోగొట్టుకున్నటువంటి ఈ దావీదు ప్రియులారా, దేవుని సన్నిధిలో ప్రార్థనా జీవితం తగ్గిపోయింది. ఆయనను స్తుతించేటువంటి స్తుతులు అర్పించేటువంటి అది కూడా తగ్గిపోయింది. తర్వాత ఆయన యొక్క వాక్యము, ధర్మశాస్త్రమును చదివి ధ్యానించేటువంటిది తగ్గిపోయింది. దేవుని యందు సంతోషించేటువంటి ఆ సంతోషం పోయింది. రక్షణానందాన్ని పోగొట్టుకున్నాడు. కాబట్టి ప్రియులారా, ఇవన్నీ కూడా పోవటము ద్వారా తనలో మరి స్థిరత్వము లేదు, స్థిరత్వాన్ని పోగొట్టుకున్నాడు.
కాబట్టి ప్రార్థన చేయాలనుకుంటున్నాడు, చేయలేకపోతున్నాడు. దేవుని సన్నిధికి వెళ్ళాలనుకుంటున్నాడు, వెళ్ళలేకపోతున్నాడు. దేవుని వాక్యమును, ధర్మశాస్త్రాన్ని చదవాలనుకుంటున్నాడు, ధ్యానం చేయాలనుకుంటున్నాడు, కానీ చేయలేకపోతున్నాడు. కారణం ఏమిటంటే ప్రియులారా, మరి దావీదు స్థిరమైనటువంటి మనస్సును పోగొట్టుకున్నాడు, స్థిరత్వాన్ని పోగొట్టుకున్నాడు పోగొట్టుకున్నాడు. ప్రియులారా, ఈనాడు అనేకులు కూడా విశ్వాసులు, దేవుని ఎరిగినటువంటి బిడ్డలు, ఆయన ప్రజలైనటువంటి వారు ఎంతోమంది ఈ విధంగా స్థిరత్వాన్ని పోగొట్టుకున్నారు. దేవుని యొక్క పరిశుద్ధతలో మరి తప్పిపోయారు, పాపం విషయంలో తప్పిపోయారు. కాబట్టి ప్రియులారా, ఒక విశ్వాసి ఎప్పుడైనా కానీ మరి పాపంలో పడిపోయినట్లయితే స్థిరత్వాన్ని పోగొట్టుకుంటాడు. వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఎటువంటి ప్రార్థనాపరుడైనా కావచ్చు, లేకపోతే ఎటువంటి దేవుని జ్ఞానం కలిగిన వాడు కావచ్చు, దేవుని పరిచర్య చేసేవాళ్ళు కావచ్చు, ఎటువంటి మనిషి అయినా కానీ కానీ ఒక్కసారి సాతాను యొక్క దుష్టుని యొక్క వలలో చిక్కుకొని పోయినట్లయితే, ఆ వ్యక్తి పాపంలో పడిపోయినట్లయితే స్థిరత్వాన్ని పోగొట్టుకుంటాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ పరిస్థితి ఎలా ఉన్నది? నువ్వు స్థిరంగా ఉన్నావా? మరి స్థిరమైనటువంటి మనస్సును కలిగి ఉన్నావా? లేకపోతే ఏదో ఒక పొరపాటులో, ఏదో ఒక పాపంలో చిక్కుకొని పోయి మరి స్థిరత్వాన్ని పోగొట్టుకొని అస్థిరమైనటువంటి జీవితం కలిగి ఈనాడు లోకంలో జీవిస్తూ ఉన్నావా? అయితే దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే అంతము వరకు నీవు నేను స్థిరంగా ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. అంతము వరకు నీవు నేను స్థిరంగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. కాబట్టి దావీదులాగా నీవు నేను ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. అయ్యా, స్థిరమైన మనస్సును నాలో నూతనంగా పుట్టించు. స్థిరత్వాన్ని పోగొట్టుకున్నాను, ఈరోజు అస్థిరుడనైపోయిన ఆత్మీయ జీవితాన్ని నష్టపరుచుకున్నానయ్యా. హృదయంలో రక్షణానందాన్ని పోగొట్టుకున్నానయ్యా. నిజమైనటువంటి సంతోషం, ఆనందం నా హృదయంలో లేదు ప్రభువా. అయ్యా, నాలో స్థిరమైనటువంటి మనస్సు నూతనంగా పుట్టించు. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ వచ్చినట్లయితే, దేవునిని మనము బ్రతిమలాడి అడుగుతూ వచ్చినట్లయితే ఆయన మరలా తిరిగి మనకు అటువంటి స్థిరత్వాన్ని ఇవ్వాలని కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా అటువంటి స్థిరమైనటువంటి మనస్సు కలిగి లోకంలో జీవించాలని ప్రభు కోరుతున్నాడు. అయితే ప్రియులారా, లోకము మరి దుష్టత్వం ఉంది, దుష్టుడు ఉన్నాడు. దుష్టుని విషయమై నీవు నేను మనం ఎంతగానో జాగ్రత్త కలిగి ఉండాలి. చూడండి, మరి యేసుక్రీస్తు ప్రభువారు యేసుక్రీస్తు ప్రభువారు పరలోక ప్రార్థన నేర్పిస్తూ మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదమూడవ వచనంలో ఒక మాట తెలియచేస్తూ వచ్చాడు. చూడండి, మత్తయి సువార్త మత్తయి సువార్త ఆరో అధ్యాయము మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదమూడవ వచనం, మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. ప్రియులారా, చూశారా ఇక్కడ ఏమని ప్రార్థన చేస్తూ నేర్పిస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు? మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మను తప్పించుము. కాబట్టి ప్రియులారా, దుష్టుడు ఎల్లప్పుడూ కనిపెట్టుకొని సిద్ధముగా ఉన్నాడు. నిన్ను నన్ను స్థిరత్వం నుండి తప్పించాలని, నిన్ను నన్ను మరి లోకం వైపుకు మరి మళ్ళించాలని, పాపంలో పడద్రోయాలని, దేవునికి సమీపంగా లేకుండా చేయాలని అనేక విధాలుగా వాడు ఎల్లప్పుడూ మరి సిద్ధముగా ఉన్నాడు మనలను నష్టపరచడానికి. అందుకని పరలోక ప్రార్థన నేర్పిస్తూ ప్రార్థన నేర్పిస్తూ యేసు ప్రభువారు చెప్పినటువంటి మాట ఏమిటంటే, దుష్టుని నుండి మమ్మను తప్పించు. కాబట్టి ఈ లోకంలో దుష్టుడు ఉన్నాడు. ప్రియులారా, మనమందరము కూడా ఆ దుష్టు నుండి మనం తప్పించబడాలని ఎల్లప్పుడూ మనము కోరుకోవాలని ఇక్కడ మనం తెలియచేస్తున్నాం. ఇంకొక మాట చూడండి, మరి అపోస్తులైనటువంటి యోహాను భక్తుడు మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయము మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఒక మాట ఉంది. మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందున్నదనియు ఎరుగుదుము. ప్రియులారా, ఇక్కడ అపోస్తులైనటువంటి యోహాను గారు చెప్పేటువంటి మాట ఏమిటంటే, లోకమంట దుష్టుని యందుందంట. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో మరి దుష్టునిలో లోకమున్నది. మనము సాతాను కాపురం ఉన్నటువంటి లోకంలో మనం జీవిస్తున్నాం. సాతాను కాపురమున్న లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. మనలో అనేక విధాలుగా నష్టపరచాలని వాడు ఎల్లప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ దుష్టుని యందున్నటువంటి లోకంలో నీవు నేను ఎంతగానో జాగ్రత్త కలిగి ఉండాలి. అందుకనే అపోస్తులైనటువంటి పౌలు గారు రెండవ తెస్సలోనికయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనంలో ఆయన ఈ మాట చెప్తూ వచ్చాడు. ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును. కాబట్టి ప్రియులారా, మనం అందరము కూడా ఆశపడాలా. ఏమిటి ఆశ? మనము స్థిరమైనటువంటి మనస్సు కలిగి ఉండాలి. కాబట్టి స్థిరపరిచేది దేవుడే, యేసుక్రీస్తు ప్రభువే, నీవు నేను కాదు. నీ నా మరి ప్రార్థనా జీవితమో, లేకపోతే నీ నా బైబిల్ జ్ఞానమో, లేకపోతే నీకు నాకున్నటువంటి మరి తలాంతులో ఏవి కాదు. ప్రియులారా, మనము స్థిరపడాలి అంటే యేసుక్రీస్తు ప్రభువే మనలను స్థిరపరుస్తాడు. యేసుక్రీస్తు ప్రభువే మనలను స్థిరపరుస్తాడు. అంతేకాదు, ఆయన మిమ్మల్ని స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడుతాడు. కాబట్టి దుష్టు నుండి మనల్ని కాపాడేది ఆయనే, యేసుక్రీస్తు ప్రభువే దుష్టు నుండి మనలను కాపాడుతాడు. చివరిగా ప్రియులారా, ఒక మాట మనము చూసినట్లయితే యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేస్తూ, చివరిగా ప్రార్థన చేస్తూ మరి శిష్యులను గురించి తండ్రి అయినటువంటి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి, పదిహేడవ అధ్యాయము పదిహేడవ అధ్యాయము పదిహేడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. నేను ఇకను లోకంలో ఉండను గాని వీరు లోకంలో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడు అయిన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. పన్నెండవ వచనం, నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని కాపాడి తిని. కాబట్టి ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నటువంటి మాట తండ్రితో, నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు నేను కాపాడి తిని కాపాడి తిని. చూసారా? కాబట్టి ఒక్క మరి నాశనపుత్రుడు తప్ప ఎవ్వరు కూడా నశించిపోలేదు, అందరూ కాపాడబడుతూ వచ్చారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఉద్దేశము, తండ్రి అయినటువంటి దేవుడు ఆయనకు ఎవరినైతే అప్పగిస్తూ వచ్చాడో శిష్యులను, వారిని భద్రంగా కాపాడుతూ వచ్చాడు, భద్రంగా కాపాడుతూ వచ్చాడు. వారిలో అనేకమైనటువంటి అవిశ్వాసాలు ఉన్నాయి, వారిలో అనేకమైనటువంటి బలహీనతలు ఉన్నాయి, కోప కోపాలు ఉన్నాయి, మరి అసూయలు ఉన్నాయి, అనేకమైనటువంటి బలహీనతలు ఉన్నాయి. కానీ ఆయన వారిని కాపాడుతూ భద్రపరుస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, ఈ లోకంలో నీవు నేను కూడా నీవు నేను కూడా మరి స్థిరముగా ఉండి నిన్ను నన్ను దుష్టుని నుండి తప్పించాలని, కాపాడాలని యేసు ప్రభువారు కోరుతూ ఉన్నారు. కాబట్టి మనం ఈ వాగ్దానాన్ని ప్రతి దినము కోరుకుందాం. అయ్యా, నన్ను మరి స్థిరపరచి దుష్టుని నుండి నన్ను కాపాడు, అయ్యా దుష్టత్వం నుండి నన్ను కాపాడు. ప్రతి దినమును దేవుని సన్నిధిలో మనం అడుగుతూ వచ్చినట్లయితే ఆయన మనలను స్థిరపరుస్తాడు, ఆయన మనలను స్థిరపరుస్తాడు. అంతేకాదు, దుష్టత్వం నుంచి కూడా మనలను కాపాడుతాడు. కాబట్టి ప్రభు మనకు అలాగ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నా. దేవా, ఉదయకాలంలో నీ పరిశుద్ధ వాక్యమును ధ్యానం చేసుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, మరి మీరే మమ్మలను స్థిరపరిచేవాడు, దుష్టత్వం నుండి మమ్మలను కాపాడేవాడు. ఈ లోకంలో ఎవరు కూడా దుష్టత్వం నుంచి, దుష్టు నుండి మమ్మలను కాపాడలేరు. మీరు మాత్రమే మమ్మలను కాపాడుతారు. ప్రియుల ఓ దేవా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి.
ఓ యేసయ్యా, మా ప్రార్థన ఆలకించయ్యా. మరి దుష్టుడు లోకంలో ఉన్నాడు, వాని మరి చేతిలో మేము పడకుండా మమ్మలను తప్పించండి, కాపాడండి, మీ భద్రత మాకు అనుగ్రహించండి. యేసయ్యా సహాయం చేయండి నాయన. అంతము వరకు, మీ రాకడ వరకు, లేకపోతే మా పోకడ వరకు నాయన మేము స్థిరముగా ఉండి దుష్టు నుండి మేము తప్పించబడి భద్రపరచబడినట్లుగా సహాయం చేయండి నాయన. ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో అయ్యా వారు అక్కర కొలది వారికి సహాయం చేయండి నాయనా, మీరే కృప చూపించండి. అంతేకాదు యేసయ్యా, మరి పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి. దేవా సహాయం చేయండి. రాకపోకల్లో పనిపాటల్లో తోడుగా ఉండండి. దేవా అన్ని విషయాల్లో మీరే సహాయం చేసి మహిమ పొందండి. వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.